సంబంధించిన భూములు ఆనాడు మా పూర్వీకులు ఒక పండుగ పంట పొలాల్లో ఏదైనా పనిచేస్తే పంట నడుచుకుంటూ నడుచుకుంటా గాడిద రైలు మీద పోయి, రైలు మీద పోయి అక్కడ చదువులు చదివించినటువంటి సంఘటన ఈ సందర్భంగా గుర్తిస్తూ, ఆనాడు వెంకటేశ్వర ఆభరణాలు, భూములు ఆలయం నుంచి హాతీరాం బావాజీ కేటాయించినటువంటి సందర్భాన్ని గుర్తు. హాతీరాం బావాజీకి సంబంధించిన ఆస్తులు ఉన్నాయి. అవి మొత్తం పూర్వ దానికి సంబంధించిన మొత్తం వివరాలు కూడా కూకట్పల్లి కాదు, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నది. అదే ఐడెంటిఫై చేయాలంటున్నాం మేము. అక్కడ తిరుమల కాడ చూస్తే మొత్తం మా హాతీరాం భూములలో బిల్డింగ్ బిల్డింగ్ కడుతున్నారు. వితౌట్ పర్మిషన్లు రాజకీయ నాయకులు, ప్రభుత్వం రూపాయల ఆస్తిని కొల్లగొట్టి వాళ్ళ సొంత భూములాగా, తాతల తండ్రులు సంపాదించిన ఆస్తులాగా అనుభవిస్తున్నారు. తక్షణమే దాన్ని తిరిగి తీసుకొని
ఒక నిమిషం, ఒక నిమిషం.
కళ్యాణ్ నాయకుడు. నమస్కారం. నమస్కారం. ఈరోజు సేవాలాల్ సేన మరియు ఎనిమిది అనుబంధ సంఘాల ప్రతినిధులతో సమావేశం సోమాజిగూడలో పెట్టుకోవడం జరిగింది. దీనికి ప్రధానంగా రెండు విషయాలను ఈ సమాజానికి, మా జాతి ప్రజలకు చెప్పే ప్రయత్నంలో భాగంగా, ముఖ్యంగా ఈ రాష్ట్రంలో 30 లక్షల మంది లంబాడీలు ఉండి, నలుగురు ఎమ్మెల్యేలు ఉన్న, కాంగ్రెస్ పార్టీలో నలుగురు ఎమ్మెల్యేలు ఉన్న ఎమ్మెల్యేలు సోయి తప్పి బుద్ధిహీనులై ఈ జాతిని గాలికి వదిలేసే పద్ధతుల్లో వాళ్ళు వ్యవహరిస్తున్న తీరు చాలా బాధ కలుగుతున్నది. దానికి నిదర్శనమే గత తెలంగాణ వచ్చిన తర్వాత రెండు రెండు సార్లు ప్రభుత్వం చేసిన బీఆర్ఎస్ పార్టీలో లంబాడీలకు, లంబాడీ బిడ్డలకు మంత్రి పదవి ఇస్తే, కాంగ్రెస్ పార్టీ లంబాడీల ఓట్లతోటి గద్దెనెక్కినటువంటి కాంగ్రెస్ పార్టీ మంత్రి పదవి ఇవ్వకపోవడమే కాక నమ్మించి మోసం చేసి ఇవాళ జాతి ఓట్లను దండుకొని ఇవాళ జాతిని మోసం చేస్తున్న వీళ్ళు కళ్ళు ఆర్పుకొని చూస్తున్నటువంటి దరిద్రులను మేము ఈ సందర్భంగా ఇప్పటిదాకా వాళ్ళ మీద నమ్మకాన్ని వాళ్ళు తెచ్చుకుంటారేమో, ఈ జాతికి ప్రతినిధులుగా ఉంటారేమో అని భావించడం, కానీ వాళ్ళకు కూడా సోయి లేదనేది అర్థమైపోయింది. కాబట్టి సేవాలాల్ సేనగా ఈ జాతి బిడ్డలను క్షేత్రస్థాయిలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీని, కాంగ్రెస్ పార్టీ చేస్తున్న మోసాలను తిరిగి ప్రజలను చైతన్యం పరిచే కార్యక్రమం తీసుకోవాలని సేవాలాల్ సేన భావించి రేపటి నుంచి క్షేత్రస్థాయిలో పనిచేయాలని ఈ సందర్భంగా నిర్ణయం తీసుకున్నాం. రెండోది, హాతీరాం బావాజీ వెంకటేశ్వర స్వామి తోటి పాచికలాడి వారితో సాహసం చేసినటువంటి మా గురువు, మా బంజారా బిడ్డ, ఆ గురువుకు సంబంధించిన లక్షల కోట్ల ఆస్తి ఎక్కడెక్కడనో బెంగళూరు, బాంబే, హైదరాబాద్, తిరుపతి ఈ ప్రాంతాల్లో ఉండబడిన ఆస్తి మొత్తం అన్యాక్రాంతమవుతున్నా ఇప్పటికీ ఆ ఆస్తుల పట్ల నిర్లక్ష్యం వహించి ఆ ఆస్తులను కాపాడే ప్రయత్నం చేయట్లేదు. హిందూ పేరు మీద బీజేపీ పార్టీ, ఆర్ఎస్ఎస్ లాంటి సంస్థలు పనిచేస్తున్నాయి.
ఆ లక్షల కోట్ల ఆస్తిని కాపాడాలని, అదే మాదిరిగా హాతిరామ్ బావాజీకి సంబంధించిన మట్టు పీఠాధిపతిని మా బంజారా బిడ్డకు రేపు 29, 30 తారీఖు వారి జన్మదిన సందర్భంగా జరుగుతున్న కార్యక్రమంలో భాగంగా చంద్రబాబు నాయుడు గారికి మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, డిమాండ్ చేస్తా ఉన్నాం. మా బంజారా గురువును ఆ పీఠాధిపతిని చేయాల్సిందిగా డిమాండ్ చేస్తూ, ఆ డిమాండ్లో భాగంగా 29, 30 తారీఖు నాడు చలో తిరుమలను పిలుపునిస్తూ ఈ దేశంలో ఉండబడిన ప్రతి ఒక్క బంజారా బిడ్డ ఆ రోజు హాతిరామ్ బావాజీ యొక్క జన్మదినాన్ని తిరుమలలో ఈ డిమాండ్ను మన ప్రదర్శనతోటి సాధించుకుందామని ఈ సందర్భంగా పిలుపునిస్తూ సెలవు. ధన్యవాదాలు.